హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచి మంచిగా కామెంట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసి మీ కామెంట్ అయితే చేసేయండి. చాలా చాలా thanks అండి. చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క వీడియోకి చాలా మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా ఒక సపోర్టర్ పెరిగారని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్స్ వల్ల యూట్యూబ్ అనేది మన వీడియో ఇంకో కొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట. అలా వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుది అంటే లక్షవారం వీడియో అనమాట. గురువారం మొన్న గురువారం వీడియో అండి. ఇంకా ఆ రోజైతే నేను దేవుడి గది మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. నిన్న పెట్టాలి ఈ వీడియో, కానీ కొంచెం వైఫై కనెక్ట్ కనెక్షన్ కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. నాకు సిగ్నల్స్ అవి సరిగ్గా రావట్లేదు. ఇంకా వైఫై సెట్ అయ్యాక ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఎప్పుడు అప్లోడ్ చేస్తాను అనేది అయితే తెలియదు అనమాట. వైఫై తొందరగా సెట్ అయిపోవాలి, వీడియో తొందరగా పెట్టాలి అనుకుంటున్నాను. అంటే టైము పంచువాలిటీ ఉన్నాయనుకోండి మనకి దేనికైనా సరే వీడియోస్ కూడా వ్యూస్ బాగా వెళ్తాయి. అంటే పలానా టైంలో మనం వీడియో పెడతా పెడతాము అని ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా మన సబ్స్క్రైబర్స్లో, వాళ్ళ కోసం అనమాట. ఇంకా నేనైతే గురువారం డీప్ క్లీనింగ్ అయితే ఎందుకు చేసుకుంటున్నానంటే, నేను పీరియడ్స్ అయిన ఫిఫ్త్ డే రోజు మొత్తం దేవుడి గదంతా డీప్ క్లీనింగ్ చేసుకుంటానండి. మొత్తం ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటాను. ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత దేవుడి గది అయితే సిక్స్త్ డే రోజు క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఫిఫ్త్ డే రోజే క్లీన్ చేసుకుంటానండి. ఎప్పుడైనా నేను ఫిఫ్త్ డే అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత దేవుడి గది క్లీన్ చేసుకుంటానన్నమాట. అప్పుడు శుక్రవారం మంగళవారం వస్తే ఆ రోజుల్లో క్లీన్ చేయను, తర్వాత రోజు క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఈసారి అయితే ఇంకా మర్నాడు శుక్రవారం కాబట్టి గురువారం ఎలాగో ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటాను ప్రతి గురువారం కూడా. ఇంకా ముందైతే నేను బుధవారం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇల్లంతా ఒకసారి కడిగేసుకున్నానండి. కార్తీక మాసం కదా, పూజ అది చేసుకుంటాము, కార్తీక దీపాలు అది వెలిగించుకుంటాం కదా అని చెప్పి, పీరియడ్స్ కదా అందుకని చెప్పి ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను అనమాట. బుధవారం సాయంత్రం ఇల్లంతా కడిగేసుకున్నాను. దేవుడి గది మట్టుకు నేను గురువారం ఉదయం శుభ్రం చేసుకున్నాను అనమాట. కడిగేశాను కానీ దేవుడి పటాలు అవి శుభ్రం చేసుకోలేదు, అవి గురువారం ఉదయం శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఇంకా గురువారం మా హస్బెండ్కి అయితే వారం కాబట్టి ఆయనే పూజ చేసుకుంటారండి. ఇంట్లో పూజ చేసుకుని బాబాగారి గుళ్ళోకి అయితే వెళ్తారనమాట. అందుకని చెప్పి నేనైతే కొంచెం త్వరగానే శుభ్రం చేసేసుకుంటున్నాను, ఆయన పూజ చేసుకోవాలి కదా అని చెప్పి. పిల్లలు స్కూల్కి వెళ్ళకుండానే నేనైతే మొత్తం దేవుడి గదంతా డీప్ క్లీనింగ్ చేసేసుకున్నాను అనమాట. లేవడం నాలుగున్నరకి లేచాను. ఇంక ఇల్లంతా శుభ్రం చేసుకొని అన్నీ అయ్యే టైంకి ఐదున్నర అయిందనమాట. ఐదున్నరకి స్టార్ట్ చేస్తే ఆరున్నర అయిందండి దేవుడి గది మొత్తం డీప్ క్లీనింగ్ అయ్యే టైంకి. అంటే నాకు కొంచెం టైం పడుతుంది, దేవుడి దగ్గర సామాన్లు ఇవి అవి కొంచెం ఉంటాయన్నమాట. అవన్నీ తోముకొని చేసుకునే టైంకి కొంచెం టైం పడుతుంది అనమాట. అందులో కొంచెం నెమ్మదిగానే చేస్తానండి, హడావిడి హడావిడి పడుతూ చేయను. దేవుడి దగ్గర ఏది చేసినా నెమ్మదిగా కొంచెం టైం తీసుకుని చేస్తాను. ఏదైనా మర్చిపోకుండా నీట్గా శుభ్రంగా చేసుకోవాలి కదా అని చెప్పి నెమ్మదిగా అన్నీ చూసుకుంటూ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే దేవుడి పటాలన్నీ తుడిచేసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను దేవుడి పటాలకి. బొట్లు పెట్టుకున్న తర్వాత గౌరీదేవి ఇంకా వెండి సామాన్లు అవి ఉంటాయి కదా, దేవతా విగ్రహాలు ఉంటాయి కదా, అవి అయితే శుభ్రంగా తోమేసుకున్నాను. పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టేసుకొని ఎక్కడివక్కడ సర్దేసుకున్నాను అనమాట. తర్వాత దేవుడి దగ్గర సామాన్లు అంటే ప్రసాదం పెట్టే ప్లేట్లు, చెంబులు, ఇంకా అగరబత్తి గుచ్చుకునేవి మొత్తం ఇలాంటివన్నీ కూడా శుభ్రం చేసుకుంటాను అనమాట. అంటే వరుసగా వెళ్తానండి. ఫస్ట్ అయితే దేవుడి దగ్గర పటాలు మొత్తం దేవుడి మందిరం అంతా కూడా శుభ్రంగా తడిగుడ్డ పెట్టేసి తుడిచేసుకుని దేవుడి పటాలు శుభ్రంగా తుడిచేసి బొట్లు పెట్టేసుకుంటాను. అవి పెట్టుకున్న తర్వాత గౌరీదేవి దేవతా విగ్రహాలు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. అవి కూడా అయిపోయిన తర్వాత లాస్ట్లో దేవుడి దగ్గర పెట్టుకునే సామాన్లు, గంట, ఉద్దరిని, ఈ ఏకాత్రులు, ఇంకా దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకునే ప్లేట్లు ఇవన్నీ కూడా ఒక రౌండ్ అనమాట. అలా అలా దేవుడి గది మొత్తం నీట్గా శుభ్రం చేసుకుంటాను. ఇంకా బయటికి తెచ్చేసి కిందది పరిచేసి కింద పెట్టేసి అలా చేయనండి. ఏదైనా సరే దేవుడి మందిరంలోనే పెట్టుకుంటాను అనమాట. దేవుడి గది సపరేట్గా ఉంది కాబట్టి దేవుడి గదిలోనే పెట్టుకుంటూ ఉంటాను, కిందది పెట్టను అనమాట. బయటికి తేను, ఏదైనా సరే దేవుడి గదిలోనే పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ దేవుడి దగ్గర మొత్తం అన్నీ శుభ్రమైపోయాయి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా ఈ దేవుడి దగ్గర సామాన్లు అన్నీ తోమేసుకుంటే అయిపోతుందన్నమాట. ఈలోపు నేను పిల్లలకి లంచ్ బాక్స్ వండాలి కాబట్టి ఇవన్నీ తోమేటప్పటికి టైం పడుతుందని చెప్పి ఒక పక్క కుక్కర్లో అన్నం పెట్టేశాను, ఇంకో పక్క వచ్చేసి పాలు పెట్టేశాను అనమాట. ఇంకా కర్రీ వచ్చేసి పాలకూర అయితే వేస్తున్నానండి. పిల్లల మట్టుకే చేస్తున్నాను, అన్నం అయితే అందరికీ కలిపి వండేస్తున్నాను, కూర మట్టుకి పిల్లల మట్టుకే చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే గుమ్మడికాయ ఉందండి ఇంట్లో, పిల్లలు అయితే తినరు, అందుకని చెప్పి వాళ్ళ కోసం పాలకూర అయితే వేస్తున్నాను. పాలకూర మ్యాక్సిమం వారంలో రెండు సార్లు కానీ ఒకసారి కానీ చేస్తానండి. ఎందుకంటే పాలల్లో మా పిల్లలకి కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా తాగుతారు. కానీ కర్రీలా కూడా చిక్కటి పాలు వేసి వండుతానండి, ప్రోటీన్ కదా. ఆ కర్రీ అయితే పిల్లలిద్దరూ కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా కమ్మగా చాలా బాగుంటుందండి. పన్నీర్కి బుర్జీ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంటుందన్నమాట. మనం చిక్కటి పాలు వేస్తాం కాబట్టి ముక్కలు ముక్కల్లాగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఏ మసాలాలు వేయకుండా ఉత్తి పాలు ఇంకా ఆనియన్స్ ఉప్పు కారం వేసే మాత్రమే చేస్తానండి. చాలా చాలా ఈజీ. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చిక్కటి పాలు వేసేసి ఉప్పు కారం వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టామంటే అవి పాలు అనేవి విరిగి ముక్క ముక్కలుగా అయ్యి మొత్తం మనకి పాలన్నీ కూడా ఎగిరిపోయే వరకు ఎగరబెట్టేసుకోవాలన్నమాట. పాలల్లో ఫ్యాట్ ఉంటుంది కదా, అదే ఆయిల్ రూపంలో పైకి తేలి మనకి చాలా చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ అయితే. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, మా పిల్లలకి చాలా ఇష్టంగా కూడా తింటారు. పాలకూర అయితే ఎక్కువ టైం పట్టదు, ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఈజీగా కూడా అయిపోతుంది అనమాట లంచ్ బాక్స్లోకి. ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలాగే చేసేస్తూ ఉంటానండి, ఈజీగా అయిపోతుంది. ఇంకా పిల్లల కోసం పాలకూర వేశాను కదా, తర్వాత పిల్లలకి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఏం చేయలేదండి నేను, ఎందుకంటే కొంచెం టైం అయిపోతుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక పక్క లక్కోడిని రెడీ చేయాలి, ఇంకో పక్క వంట చూసుకోవాలి. అన్నం అయితే అయిపోయింది కానీ కూర ఉడకాలి. ఇంకా లక్కోడిని రెడీ చేస్తూ టైం అయితే సరిపోలేదు. ఎలాగో మేము నేను మా హస్బెండ్ టిఫిన్ తినట్లేదు, రాగి జావే తాగుతున్నాము. అందుకని చెప్పి పిల్లలిద్దరికే కదా అని చెప్పి ఇడ్లీ ఇంకా బజ్జీ తెప్పించేసాను అనమాట. మా వాడేమో బజ్జీ తింటాడు, లక్కోడేమో ఇడ్లీ తింటాడు. బజ్జీ అని అడుగుతుంది కానీ లక్కీ అస్సలు తిందండి. ఆయిల్ ఫుడ్, బయట ఆయిల్ ఫుడ్ అస్సలు తిందనమాట. చాలా చాలా మంచి హ్యాబిట్స్ ఉన్నాయి మా లక్కోడికి. మా వాడికి అన్ని చెత్త హ్యాబిట్సే నాకులాగా అనమాట. బయట ఫుడ్ బాగా ఇష్టంగా తింటాడు, అందులో ఆయిల్ ఫుడ్ అంటే ఇంకా ఇష్టంగా తింటాడు. అందుకని మ్యాక్సిమం నేను బయట టిఫిన్స్ కానీ ఏమీ కూడా తెప్పించనండి, నేనే ఇంట్లో వేస్తూ ఉంటాను. ఎప్పుడైనా ఇలాంటప్పుడు టైం సరిపోలేనప్పుడు తెప్పిస్తూ ఉంటాను అనమాట. అది కూడా ఇడ్లీ తెప్పిస్తాను. ఇంకా మా వాడు బజ్జీ బజ్జీ అంటాడని చెప్పి వాడు గోల భరించలేక రెండు అవి రెండు ఇవి, రెండు ఇడ్లీ రెండు బజ్జీ తెండి అని చెప్తాను. అలా అయితే కొంచెం ఈక్వల్గా కొంచెం క్వాంటిటీ అనేది తగ్గుతుంది కదా అని చెప్పి ఇంకా నాలుగు బజ్జీల కన్నా ఇడ్లీ బజ్జీ అయితే రైట్ కదా అని చెప్పి ఇడ్లీ బజ్జీ తెప్పించాను అనమాట. మా లక్కోడు చెప్పాను కదా మీకు తిండని చెప్పి. ఇంకా లక్కోడైతే టిఫిన్కి పెద్ద ఇంపార్టెన్స్ ఏమి ఇవ్వదండి, అందుకని టిఫిన్ కూడా ఉండదు లక్కోడికి. అందుకని చెప్పి నైట్ ఉప్మా చేశాను నేను. నైట్ ఉప్మా చేస్తే లక్ మళ్ళీ అంటారు నైట్ ఉప్మా పెట్టకూడదక్క పిల్లలకి అని చెప్పి. లక్కోడు నైట్ చేస్తే ఉప్మా కంపల్సరీ ఉప్మాయే అడుగుతుందండి. నైట్ తినేటప్పటికి పడుకుండి పోతుంది, కొంచెం తిన్నా సరే ఉదయానికి మళ్ళీ ఉప్మా అడుగుతుంది. నేను అది వేడి చేసి పెడతాను, కానీ పాడవదండి. బియ్యం నూక ఉప్మా కాబట్టి బాగుంటుంది టేస్ట్. మేము తింటాము, మా చిన్నప్పుడు మేము తినేవాళ్ళము. ఇంకా లక్కోడికి పెట్టకపోదాము అనుకుంటాను, నేను పెట్టాను మ్యాక్సిమం, కానీ లక్కోడికి చాలా ఇష్టం ఉప్మా అంటే. లేచిన వెంటనే ఉప్మానే అడుగుతుంది. నైట్ ఉప్మా చేస్తే కంపల్సరీ లేచిన వెంటనే ఉప్మా అడుగుతుంది. అందుకని చెప్పి కొంచెం వేడి చేసేసి పెడతాను అనమాట. కొంచెం పెరిగేసి పెట్టాను, తిన్నది. ఉప్మా ఎక్కువ పెరుగుతోనే తింటుందండి. అది బియ్యం నూక ఉప్మా అయితే మస్ట్ పెరుగు ఉండాలి లక్కోడికి. ఇంకా పెరిగేసుకుని తింటుంది. లక్కోడైతే ఉప్మా తినేసిన తర్వాత నేనైతే రెడీ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే డ్రెస్ ఒకటే వేసాను అనమాట. ఇంకా బొట్టు పెట్టేసి పౌడర్ అది రాసేసి రెడీ చేసేసాను, బెల్ట్ టై అన్నీ పెట్టేసి. ఇంకా లక్కోడు రెడీ అయ్యేటప్పటికి చాలా చాలా టైం పడుతుందండి ఈ మధ్య. ఎందుకంటే కొంచెం శీతలం తిరిగింది కదా, చల్లదనం వచ్చింది కదా. స్నానం చేయడానికి వచ్చేసి చెయ్యనని ఏడుస్తుంది. అలా అని వేడి నీళ్ళు పెడితే వేడి నీళ్ళు వద్దంటుంది, అలా అని చన్నీళ్ళు పోస్తానంటే వద్దంటుంది. రివర్స్ అనమాట. వేడి నీళ్ళు అస్సలు పోసుకోదండి, అస్సలు చెయ్యదనమాట. వేడి నీళ్ళు అంటే ఎంత భయమో, ఏడుపు గోల పడుతుంది వేడి నీళ్ళు వేసేటప్పటికి. కొంతమంది పిల్లలు వేడి నీళ్ళు కానీ నేను స్నానం చేస్తాను అంటారు, కానీ లక్కోడు మాత్రం అస్సలు వేడి నీళ్ళు పోసుకోదనమాట. ఎంత చలైనా సరే చన్నీళ్ళే పోసుకుంటుంది. నీళ్ళ స్నానం చేసి వచ్చి అమ్మ చలేసేస్తుంది, అమ్మ చలేసేస్తుంది అంటది. క్యూట్గా అనిపిస్తుంది లక్కోడు అలా అంటే నాకు. కానీ వీడియో అయితే తీయనండి, ఆ టైంలో వస్త్రధారణ అయితే ఒంటి మీద ఉండదన్నమాట. అలా నడుచుకుంటూ వచ్చేసి అమ్మ చలేసేస్తుందని చెప్పి నా దగ్గరికే వస్తుంది ఫస్ట్. మా హస్బెండ్ అయితే మార్నింగ్ టైంలో ఎక్కువ ఆయన స్నానం చేపిస్తారండి. సాయంత్రం నేను శుభ్రంగా నీట్గా చేపిస్తాను. ఈ హడావుడిలో ఎప్పుడైనా పూజ అది చేసుకునే హడావుడిలో అయితే అసలు కుదరదు, ఆయనే చేపిస్తారు. ఈవినింగ్ టైంలో మట్టుకి డైలీ నేనే చేపిస్తాను, శుభ్రంగా చేపిస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ టైంలోనే చేపిస్తాను, నాకు కొంచెం పూజ హడావిడి అది లేకపోతే చేపిస్తాను అనమాట. ఈవేళ దేవుడి దగ్గర సామాన్లు అవన్నీ తోముకున్నాను కదా, ఆయనే చేపించేశారు. ఇంకా పిల్లలిద్దరినీ లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపేస్తాను. ఇప్పుడు మీరు అంటారు మా అన్నయ్య చాలా చాలా హెల్ప్ చేస్తారు మీకు, ప్రతి దాంట్లోనే సపోర్ట్ ఉంటారని. నిజమేనండి ఆ మాట. నేను ఆ మాటకి కంపల్సరీ మీతో పాటు ఏకీభవిస్తాను. ఎందుకంటే ఆయన లేనిదే ఈరోజు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కానీ ఇలా ఇంతవరకు రావడానికి కానీ మీరెంత కారణమో అలాగే మా హస్బెండ్ కూడా అంతే కారణం అండి. సగం క్రెడిట్ ఆయనకేనమాట. ఎందుకంటే చాలామంది యూట్యూబ్ అంటే ఏదో అనుకుంటారండి, యూట్యూబ్లో వీడియోస్ పెడుతుంది ఇలాగా అలాగా అని. అవన్నీ కూడా అస్సలు పట్టించుకోకుండా నువ్వు చెయ్యి, నువ్వేం తప్పు చేస్తున్నావు, నువ్వేం తప్పు చేయట్లేదు కదా, ఇంట్లో పనులు చూపిస్తున్నావు, పూజ చేసుకునేది చూపిస్తున్నావు, మన బార్డర్స్ మనం దాటకుండా నీట్గానే చేస్తున్నావు కదా, ఏం దాంట్లో తప్పే ఉంది, ఎవరు ఏమనుకున్నా పట్టించుకోకు, నేను ఉన్నానని చెప్పి ఆయన నాకు ప్రతి దాంట్లోనే సపోర్ట్ చేశారండి. నిజంగా ఇంట్లో హస్బెండ్స్ సపోర్ట్ చేయకపోతే మనం ఏ పని చేయలేమండి. నిజంగా ఈ రోజు నేను ఇలా యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను అంటే దానికి కారణం మా హస్బెండేనండి. ఆయన ఇచ్చిన సపోర్ట్, ఆయన ఇచ్చిన ఇచ్చిన ఎంకరేజ్మెంట్ అనమాట. నిజంగా ఆయన లేకపోతే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయనండి. నేను ముందే చెప్పేశాను స్టార్ట్ చేసేటప్పుడే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను, కానీ నాకు బయట నుంచి వచ్చే commentsకి మీరు తోడుగా ఉండాలి. అంటే బయట నుంచి అంటే యూట్యూబ్లో వచ్చే కామెంట్స్ కాదండి, మా ఊర్లో వచ్చే కమెంట్స్ అనమాట. అంటే పల్లెటూరు కదా, చాలామందికి ఏంటి ఇలా పలానా వాళ్ళ కోడలు ఇలా చేస్తుంది, వీడియోస్ పెడుతుంది ఇలాగా అలాగా అని మన ముఖం మీద అనకపోయినా చాటును మాట్లాడుకుంటారు, ఇలాగా అలాగా అంటూ మాట్లాడుకుంటారు. అవన్నీ కూడా మనం ఫేస్ చేయాలంటే ఫస్ట్ ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా హస్బెండ్ సపోర్ట్ ఉంటే మనం ఏదైనా సాధించగలము. దానికి నిదర్శనం నేనే అనమాట. ఈ రోజున యూట్యూబ్ నుంచి శాలరీ తీసుకున్నానంటే దానికి కారణం మా హస్బెండ్ అని అనమాట, ఆయన ఇచ్చిన ఎంకరేజ్మెంట్. ఇంకా ఇది ఆపేసి నేను వీడియోలోకి అయితే వెళ్తాను. ఏంటక్క చెప్పిందే చెప్తున్నావు అంటారు, మళ్ళీ మీరే అంటారనమాట. ఎందుకో నాకు అలా వచ్చేస్తుందండి చెప్పిందే చెప్పడం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను గుమ్మడికాయ పులుసు అయితే పెడుతున్నాను. మా హస్బెండ్ వాళ్ళ మావయ్య అయితే ఇచ్చారనమాట. వాళ్ళ పొలం దగ్గర పండింది అని చెప్పి వాళ్ళు సగం తీసుకున్నారు. దాంట్లో సగంలో సగం నాకు ఇచ్చారనమాట. అంత నేనేం చేసుకుంటానని చెప్పి చిన్న మొక్క అయితే తీసుకున్నాను. అప్పుడే చాలా రోజులైంది తీసుకుని, కానీ వండడం కుదరలేదు. పీరియడ్స్ టైంలో అస్సలు తినకూడదండి. ఇంకా ప్రెగ్నెన్సీతో ఉండే వాళ్ళు అస్సలు తినకూడదనమాట గుమ్మడికాయ. వాతవ బాగా. ఇంకా చిన్నపిల్లలకైతే అస్సలు పెట్టకూడదు. నేనైతే లక్కోడికి పెట్టట్లేదు. ఇంకా నేను కాదు కానీ మా అత్తయ్య గారు ఉండేటప్పుడైతే అస్సలు నన్ను కూడా తిన్నిచ్చేవారు కాదు. ఇంకా ఆపరేషన్లు అవి కదా, నడుమదిని నొప్పి నొప్పి చేసేస్తుంది, ఎక్కువ తినకూడదని చెప్పి అస్సలు తిన్నిచ్చేవారు కాదు. నాకు వేరే కర్రీ వండేవారు వాళ్ళు వండుకుంటే. అంత బాగా చూసుకునేవారండి. ప్రతి దాంట్లో కూడా చాలా జాగ్రత్తగా చూసుకునేవారు నన్ను అయితే. ఇంకా చిన్నపిల్లలైతే మా వాడు చిన్నప్పుడైతే ఇంకా వాడిని ఎంత బాగా చూసుకునేవారో నన్ను కూడా అంత జాగ్రత్తగా చూసుకునేవారు. మిస్ అయిపోయాను ఆ రోజులన్నీ కూడా. ఇంకా పెద్దవాళ్ళు ఉండాలండి కంపల్సరీ. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ తోడు, వాళ్ళ మాటలు, అంటే వాళ్ళ మంచి చెడ్డలు మనకు చెప్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా ఉండవు. ఏదైనా సరే ఉన్నప్పుడు విలువ తెలియదు, లేనప్పుడు తెలుస్తుంది అంటారు కదా. అలాగే వాళ్ళు లేనప్పుడే వాళ్ళ విలువ ఏంటో మనకు తెలుస్తుందండి. నేనైతే చాలా మిస్ అవుతున్నాను. ఉంటే బాగుండేదే, నాకు కూడా కొంచెం హెల్ప్గా ఉండేది ప్రతి పనిలోని. ఇంకా పిల్లల్ని చూసుకుంటే చాలు, పనులేమీ చేయక్కర్లేదు. కనీసం పిల్లల్ని అలా నానమ్మ అమ్మమ్మ అంటూ ఇలా చూసుకునే వాళ్ళు ఎవరు లేరే అనిపిస్తుంది నాకైతే ఒక్కొక్కసారి. కానీ ఏం చేస్తాం, అన్నీ మా ఆయన అయ్యి నన్ను చూసుకుంటారు, పిల్లల్ని కూడా. ఇంకా ఆయన బాగుంటే మేము బాగుంటామన్నమాట. ఇంకా సూదంతా మానేసి కర్రీ ఎలా ఉండేవో చెప్పక్క అంటారా. ఫస్ట్ అయితే గుమ్మడికాయ ముక్కల్ని నేను చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోండి. నేను కొంచెం ఈజీ ప్రాసెస్లోనే వండుతానండి, ఎక్కువ టైం పట్టేసే ప్రాసెస్ అయితే పెట్టుకోను. నాకు కూడా ఎక్కువ టైం పట్టే ప్రాసెస్ అస్సలు వండబుద్ధి కాదు. దాన్నే కొంచెం ఈజీ ప్రాసెస్లో వండేసుకుంటాను. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్ పెట్టుకుని పోపు దినుసులు అన్నీ వేసుకుని ఇంకా ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట. నార్మల్గా ఇది లాస్ట్లో పోపు పెట్టుకుంటారు. ఇంకా గుమ్మడికాయ ముక్కల్ని ఉడకబెట్టుకుంటారనమాట. గుమ్మడికాయని, పచ్చిమిర్చి, టమాటోని ఉడకబెట్టేసుకుంటారు. రెండు మూడు విజిల్లు వస్తే సరిపోతుంది. ఉడకబెట్టుకున్న తర్వాత పోపు వేస్తారు. చింతపండు పులుసు వేసి పోపు అయితే వేస్తారు. నేనైతే అలా కాకుండా సింపుల్గా అయిపోతుంది కదా, ఎక్కువ సామాన్లు కూడా అవ్వవు అని చెప్పి ఫస్ట్ అయితే కుక్కర్లో ఆయిల్ వేసేసి పోపు దినుసులు అన్నీ వేసేసి ఇంకా టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వేసుకుని బాగా వేగిపోయిన తర్వాత పోపు గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేసి ఇంకా చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. ఎక్కువ పులుపు ఉంటే బాగోదు గుమ్మడికాయ పులుసుకి, తీయ తీయగా పుల్ల పుల్లగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇంకా చింతపండు పులుసు కూడా వేసేసుకొని నేనైతే బెల్లం ముక్క కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నానండి. మీరు తీపి తినము అనుకునే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. బెల్లం ముక్క వేసేసి ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు కారం కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్లు రానిస్తే సరిపోతుందండి. మనకి గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే మట్టుకు చాలా చాలా బాగుంటుంది. మీరు గుమ్మడికాయ ఉడకపెట్టుకుని పోపు పెట్టుకున్న ఒకటే ఒకలాగే ఉంటుంది టేస్ట్, ఇలాగా కూడా ఒకలాగే ఉంటుంది. నాకైతే తేడా ఏం తెలియదు. మీరు కావాలి అంటే పోపు లాస్ట్లో వేసుకోవచ్చు. గుమ్మడికాయ ముక్కలు, టమాటా, ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ ఒకసారి ఉడకపెట్టేసుకుని తర్వాత పులుసు వేసుకొని లాస్ట్లో పోపు అయితే పెట్టుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం సింపుల్గా అయిపోయే ప్రాసెస్సే తీసుకుంటాను. ఇలాగే నాకు కొంచెం తేలిక అనిపిస్తుంది. టేస్ట్ అయితే మట్టుకు అదిరిపోయిందండి. ఈ గుమ్మడికాయ పులుసుకి కాంబినేషన్ వచ్చేసి ముద్దపప్పు అనమాట. అబ్బా, ముద్దపప్పు గుమ్మడికాయ పులుసు కలుపుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. నిజంగా కాంబినేషన్ అదిరిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా కుక్కర్ విజిల్ అయితే ఫ్రెష్ అయితే పోయింది. విజిల్ తీసేసి కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు ఉడికించేసుకున్నాను గుమ్మడికాయ పులుసుని. ఉడికించుకున్న తర్వాత పప్పు అయితే ఉడకాలి. ఇంకా ఈలోపు నేనైతే తెచ్చిన కూరగాయలన్నీ సర్దేద్దాం కదా అని చెప్పి తీసాను అనమాట. ముందు రోజు నైట్ తెచ్చారు కూరగాయలు. ఇంకా ఉదయం అయితే ఆ పనులు, దేవుడి దగ్గర సామాన్లు అన్నీ సర్దుకోవడం ఇలా సరిపోయింది కదా. తర్వాత వంట, పిల్లల్ని పంపడం, తర్వాత వంట ఇలా సరిపోయింది. ఇంకా పప్పు ఉడికేలోపు ఈ కూరగాయలు కూడా అన్నీ సర్దేసుకోవచ్చు కదా అని చెప్పి వేటికి వాటికి విడదీసేసి కవర్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. ఇంకా ఫ్రిడ్జ్ కవర్లు కొందాం కొందాం అనుకుంటాను కానీ ఎన్ని ఖర్చు పెట్టినా కొన్ని కొన్ని వాటికి ఎందుకో ఈ ఎందుకు ఇవి అవసరమా, ఎలాగో అయిపోతుంది కదా అన్నీ అన్నట్టు ఏదో ఒబ్బిడి చేసేసాము అన్నట్టు యాక్ట్ చేస్తాను. కానీ అయ్యే ఖర్చు ఒక్కొక్కసారి వేస్ట్ వేస్ట్గా చాలా మట్టుకు అయిపోతుంది. ఫ్రిడ్జ్ కవర్లు ఏనాడు నుంచో నేను ఆర్డర్ పెడదాము ఆర్డర్ పెడదాము అనుకుంటే ఎందుకో అది ఏదో వేస్ట్ ఖర్చులాగా పక్కన పెట్టేస్తున్నాను. ఈసారి కంపల్సరీ చేయాలి. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా గుమ్మడికాయ పులుసు కూడా రెడీ అయిపోయింది అనమాట. గుమ్మడికాయ ముక్క అయితే మెత్తగా చాలా బాగా ఉడికిపోయిందండి. ఇంకా ఇది హల్వాకైతే చాలా చాలా బాగుంటుంది. బాగా ముదిరిపోయింది అనమాట గుమ్మడికాయ. ఇంకా వేడివేడి గుమ్మడికాయ పులుసులో అలా ముద్దపప్పు కలుపుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మినప్పప్పు అయితే నానబెట్టుకున్నాను, తినేసి ఆ పని అయితే చూసుకోవాలి. బ్రేక్ఫాస్ట్కి చాలా ఇబ్బంది అయిపోతుంది పిల్లలతో. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.